Hi friends, welcome to my channel Trending Thoughts. ఈరోజు నేను శ్రీరామనవమి స్పెషల్గా పాయసం తయారు చేశానండి. అదైతే రుచి రైస్ పాయసం. ఈ పాయసాన్ని బియ్యంతో తయారు చేస్తారు, అది నార్మల్ బియ్యం కాదండి. ఈ రైస్ మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఒకసారి రుచి రైస్ అని అడిగితే వాళ్ళు ఇస్తారండి. ఈ పాయసం తయారు చేయడానికి నేను జీడిపప్పు, బాదం పప్పు ముందుగా నానబెట్టానండి. ఒక టూ అవర్స్ ముందు ఒక ఇరవై జీడిపప్పు, ఒక ఇరవై బాదం పప్పు నానబెట్టి మిక్సీ పట్టేశాను. ఈ పాయసాన్ని నేను కంప్లీట్ పాలతో తయారు చేస్తున్నానండి, వాటర్ యూజ్ చేయటం లేదు. ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసి వాటిని వేడి చేసేసాను. ఒక టీ గ్లాస్ రైస్ తీసుకున్నాను. రైస్ని పాలల్లో వేసి ఉడికించటం స్టార్ట్ చేశానండి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. నాలుగు యాలకుల్ని దంచి పెట్టుకోవాలండి. నేను ఈ పాయసాన్ని షుగర్తో తయారు చేస్తున్నాను. షుగర్తోనే చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా తినము కాబట్టి ఎప్పుడో ఒకసారి తినే పాయసమే కాబట్టి ఒకసారి ట్రై చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తరువాత ఒకసారి చెక్ చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ని యాడ్ చేయాలండి. అడుగు పట్టకుండా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికిన తరువాత షుగర్ని యాడ్ చేయాలి. యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసి కలబెడుతూ ఉండాలండి. నేను రెండు టీ గ్లాసుల షుగర్ యాడ్ చేశానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మేము తీపి తక్కువగా తింటాం కాబట్టి మాకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ స్వీటు. దీనిలో మళ్ళీ స్పెషల్గా జీడిపప్పు, కిస్మిస్లు అలాంటివన్నీ ఏమీ యాడ్ చేయనండి. మాకు ఇలానే ఇష్టం, బాగుంటుంది. ఎందుకంటే జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ వేసాం కాబట్టి అవే మనకి కొంచెం కొంచెం పలుకు పలుకుగా తగులుతూ ఉంటాయండి. నేనైతే పాయసంతో పాటు మిగిలిన ప్రసాదాలు కూడా తయారు చేసి దేవుడికి పెట్టేశాను. మీరు ఈ శ్రీరామనవమికి ఏ స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత సరౌండింగ్లో ఉన్న రామ మందిరంలో కళ్యాణం చూడటానికి వెళ్ళామండి. అందరికీ ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.